రోమా ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము. దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము వారి మేలు కోసమే సమకూడి జరుగుచున్నదని ఎరుగుదుము. సోదరీ సోదరులారా, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఆరో వచనము మీ హృదయాలపై ముద్రించుకోండి. నా కుమారుడా, ప్రభువు చేసే శిక్షను తృణీకరించకు. ఆయన నిన్ను గద్దించేటప్పుడు విసుకవద్దు. ప్రభువు తాను ప్రేమించే వారిని శిక్షించి తాను స్వీకరించే ప్రతి కుమారుణ్ణి దండిస్తాడు. మనము దేవుని పిల్లలమైతే ఆయన అనుమతి లేకుండా మనకు ఏమీ జరగదు అని గ్రహించగలం. సమస్తము మన మేలుకే సమకూడి జరుగుచున్నది. దురదృష్టమని కాని, అన్యాయమని కాని, విధి అని కాని, కర్మ అని కాని లేనిపోని ఫిర్యాదులు దేవుని బిడ్డలు చేయకూడదు. దేవుడు జరగనిచ్చిన ప్రతి సంఘటన దేవుని బిడ్డల మేలుకే, దేవుని మహిమ కొరకే. దేవుడు తన బిడ్డల చుట్టూ కంచె వేశాడు. దేవుని అనుమతి లేకుండా ఆ కంచె దాటి ఏదీ లోపలికి రావటానికి వీలు లేదు. సైతాను యోబును ఎంతో శోధించాలని చూచాడు. దేవునితో అన్నాడు, నీవు యోబుకు అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకు చుట్టూ కంచె వేశావు కదా. నీవు అతని చేతి పనిని దీవిస్తున్నందుచేత అతని ఆస్తి ఈ దేశంలో బహుగా విస్తరించుచున్నది. అయినా నీవు ఇప్పుడు నీ చేయి చాచి అతనికి కలిగిన సమస్తము మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోతాడు. మనలను సైతాను శోధించటానికి దేవుడు అనుమతించిన రోమా ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం ప్రకారము సమస్తము మన మేలు కొరకే సమకూడి జరుగుచున్నదని మనకు తెలుసు. అలసిపోయిన ప్రాణానికి రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము దిండు లాంటిది. పరిస్థితులన్నిటి గుండా దేవుని నిత్య సంకల్పాన్ని గుర్తించగలిగితే మనకెంతో మేలు. ఈ రోజున మనకెవరికీ దేవుడు నేరుగా కనబడి ఏమీ చెప్పడు. యోసేపు పరిస్థితి కూడా అంతే. ఎవరో దొంగ ప్రవక్తలు చెప్పవచ్చు, దేవుడు నాకు స్వయంగా కనిపించాడు, ఏదేదో చేస్తాడు చెప్పాడు అని అమాయకులైన విశ్వాసులను బుకాయించవచ్చు కూడా. కానీ దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు కనిపించి మాట్లాడినట్లు యోసేపునకు కనిపించలేదు. అలాగే నీకు నాకు కనిపించడు, కానీ నడిపిస్తాడు. మన అనుభవాలు యోసేపునకు ఎంతో దగ్గరగా తెస్తాయి. ఈ లోకము దేవుని బిడ్డలకు పరీక్షా స్థలం. వివాహమును గురించి యోసేపునకు ఎంత గొప్ప అభిప్రాయమున్నదో చూచారా? దేవుడు మానవ మేలు కోసము, సమాజ శ్రేయస్సు కోసము వివాహ వ్యవస్థను నిర్ణయించాడు. మానవుడు వైవాహిక నియమాలను జవదాటినప్పుడు అతడు దేవుణ్ణి అవమానపరుస్తున్నాడని అర్థం. మనిషి వివాహ నిబంధన దేవుని సాక్షిగా చేసినప్పుడు పాటించకపోతే మిగతా నియమాలు వేటిని ఖాతరు చెయ్యడు, భ్రష్టుడైపోతాడు. భార్య భర్తలలో ఒకరి పట్ల ఒకరికి విశ్వాసం లేనప్పుడు కుటుంబాలు పాడైపోతాయి.